ఖచ్చితంగా డబ్బులు వస్తున్నాయి, ఎక్కడా మిస్ కావట్లే. ఇప్పటికీ ఒక లూప్ హోల్ ఈ మధ్యన కనిపెట్టారు మనోళ్ళు, శతకోటి దరిద్రాలకు అనంత కోటి రూపాయలని.
హుహు.
ఇప్పుడు ఒక హోటల్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఏసీ హోటల్ రన్ అవుతున్నా నాన్ ఏసీ అని చూపెట్టడం కానీ, లేదంటే కనుక వాళ్ళు కంప్యూటర్ బిల్లింగ్లో రెండు రకాల బిల్లింగ్లు పెట్టడం కానీ, ఇట్లాంటి బియ్యం చేశారు ఆల్రెడీ.
హ్మ్. ఆహా! హ్మ్. అవునవును.
కాకపోతే ఏంటంటే అది ఇక అధికారులు మేనేజ్ చేసుకోడు, కానీ తెలివైనోడైతే కరెక్ట్గానే కట్టేస్తున్నాడు.
హ్మ్. అదే. హ్మ్.
100కి మొన్నటిదాకా 99% ట్యాక్స్ పర్ఫెక్ట్, ఇప్పుడు ఒక 10-15% లూప్ హోల్స్ స్టార్ట్ అయినాయి.
హ్మ్. హ్మ్.
కానీ దేశానికి దాని వలన ఏమైంది, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత కట్టగలిగాం మనం?
హ్మ్.
రోడ్లు ఇవాళ ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నాం మనం.
అవును.
ఏది మౌలిక సదుపాయాలు అనేది ఏ దేశానికైనా గుండెకాయ. ఇవాళ మీరు ఎంత రోడ్లు పడ్డది, పడుతూనే ఉన్నాయి కదా రోడ్లు, హైవేస్ ఎంత విస్తరించేస్తున్నారు, గ్రీన్ ఫీల్డ్ అని అదని ఇదని, అట్లాగే రైల్వే ఎంత విస్తరిస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
దీనివల్ల ఏమవుతుంది, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒకప్పుడు మేము ఉండేటటువంటి ఏరియా నుంచి మంచి తారు రోడ్డు రావాలంటే 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాళ్ళం, మిగతాదంతా మట్టి రోడ్డు బురద రోడ్లలో తిరిగిన వాళ్ళు.
హ్మ్.
అదే ఇవాళ ఇళ్ల ముందు తారు రోడ్డు లేని ఎక్కడంటే నగర శివారులో కొత్తగా కట్టే వెంచర్లు, మిగతా అన్ని చోట్ల తారు రోడ్లు ఉంటున్నాయి కదా, మినిమం సిమెంట్ రోడ్లు ఉంటున్నాయి కదా.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అవుతుంది, దాంతో అనుసంధానత పెరిగింది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇదివరకు హైదరాబాద్ వెళ్ళాలంటే 7 నుంచి 11 గంటలు పట్టేటటువంటి స్టేజ్ నుంచి ఇవాళ 4 గంటలు వెళ్ళొచ్చు బెజవాడ నుంచి.
హ్మ్.
అదే సందర్భంలో ఎక్కడైనా సరే వెళ్ళడానికి సులభమైనటువంటి మార్గాలు బోల్డ్ ఉన్నాయి.
హ్మ్.
దాంతో పాటుగా మౌలిక సదుపాయాల కల్పన అనేటటువంటిది ఈశాన్య రాష్ట్రాలు అంటే దేశ భద్రతకి కీలకమైన ప్రదేశాలు, దశాబ్దాల తరబడి మనం వదిలేసినటువంటి ప్రాంతాలకి ఇవాళ అద్భుతమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించుకోగలిగామంటే.
హ్మ్. హ్మ్.